Hi friends, ఇక్కడ చూస్తున్నటువంటివన్నీ బే బే అరుపులతోటే మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా. ఇక్కడ ఉన్నవన్నీ కూడా గొర్రెల మంద. ఈ గొర్రెలన్నీ కూడా వాటి యొక్క మహారాజుని సెలక్షన్ చేసుకోవడంలో ఒక సమూహాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఇప్పుడు ఆ సమూహం నుండి ఒక మహారాజు వాటికి కావాలి. ఆ మహారాజుని సెలక్షన్ చేసుకునే పనిలో ఈ గొర్రెలన్నీ కూడా ఇక్కడ సమూహమై ఉన్నాయి. ఆ మహారాజు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఈ గొర్రెల సమూహానికి ఇదిగో కనిపిస్తున్నాడుగా, ఈయన గొర్రె మహామంత్రి అనమాట. ఈయనేం చెప్తాడో ఒకసారి చూద్దాం.
ప్రియమైన గొర్రె మిత్రులారా, మన కాబోయే రాజుగారు వస్తున్నారు కాబట్టి మీరు వేచి ఉండండి.
ఈయన చెప్పినటువంటి ఆ మహారాజు ఎవరో ఒకసారి చూద్దాము. ఇదిగో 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 కనిపిస్తున్నాడు కదా, ఈయన గొర్రెల మహారాజు అనమాట. గొర్రె మహారాజు అంటారు. ఈయన ఏమని చెప్తాడో ఒకసారి మనం కూడా చూద్దాము. కానీ ఓ మహారాజా,
ప్రియమైన గొర్రె అమ్మల్లారా, గొర్రె చెల్లెళ్ళారా, గొర్రె అక్కల్లారా, గొర్రె బాబాయ్లారా, గొర్రె పిన్నిల్లారా, కాబోయే మహారాజా ఎలక్షన్లో మీరంతా నాకే సెలక్షన్ చేసుకోవాలని మీ అందరికీ ఒంగు నమస్కారం, నిలబడి నమస్కారం, బోర్లపడి నమస్కారం.
ఓహోహోహో, ఏమి నమస్కారాలు పెట్టాడు, ఏమి నమస్కారాలు పెట్టాడు. ఈ సెలక్షన్లోనే ఒంగోలు నమస్కారం అట, లేచి నమస్కారం అట, బోర్లా పడి కూడా నమస్కారాలు అట. అమ్మ దండాల మీద దండాలు పెట్టేస్తున్నారు మన నాయకులు అందరూ కూడా. అబ్బాబ్బాబ్బా
ప్రియమైన గొర్రె సోదరులారా, రాబోయే మహారాజా ఎలక్షన్లో మీరు కానీ నన్ను సెలక్షన్ చేసుకుంటే ఎంత దళంతోనూ ఇంత దళంతోనూ ఇంత పొడవుతోనూ ప్రతి ఒక్క గొర్రెకి రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్క గొర్రెకి పేరు పేరున రొగ్గు సప్లై చేస్తానని మనవి చేసుకుంటున్నాను.
అమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమి వాగ్దానాలు, ఏమి వాగ్దానాలు. ప్రతి ఒక్క గొర్రెకి ఒక రొగ్గ అంట. అబ్బాయి ఇదేదో బంపర్ ఆఫరే. అమ్మా
కాబోయే గొర్రె మహారాజుకే, కాబోయే గొర్రె మహారాజుకే, కాబోయే గొర్రె మహారాజుకే, కాబోయే గొర్రె మహారాజుకే,
మహారాజా మహారాజా, నాకు చిన్న డౌట్.
ఏం డౌట్ నాయనా?
ఇంత దళముతోను ఇంత పొడవుతోనూ రగ్గులు ఇస్తానన్నావు కదా, మరి అంత బొచ్చు ఎక్కడి నుంచి తెస్తావు?
ఓకే, నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? మన గొర్రె జ్యోతిలో పుట్టి ఇలాంటి తెలివైన ప్రశ్న అడగొచ్చినా? అలాగ అడగడానికి బుద్ధి లేకపోతే పోయింది, కనీసం సిగ్గైనా ఉండాలి కదా. ఓకే,
అయినా సరే నువ్వు అడుగుతున్నా కాబట్టి చెప్తున్నా, ఇది ఒక ప్రశ్నేనా? ఇక్కడ ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఒక్కో గొర్రె నుంచి ఎంత వేసి బొచ్చు తీస్తే ఎన్నో రగ్గులు వస్తాయి.
ఆ?
మహారాజుకే.
మహారాజుకే, గొర్రె మహారాజుకే. గొర్రె మహారాజా, గొర్రె మహారాజా, నాకు ఒక చిన్న డౌట్. గొర్రెల నుంచి బొచ్చి తీసుకుందామన్నా సరే అది మీకే చెయ్యి అంత ఏడు దీని సంగతి?
ఇవన్నీ గొర్రెలురా. గొర్రెలు కషాయవాడికి నమ్ముతాడు అన్నట్లు కషాయవాడికే నమ్ముతాయి. వాటికి మాత్రం ఇస్తే ఇచ్చిందే గుర్తుంటది. మనం ఈ మాత్రం తీసుకుని సరే వాటికి ఏమీ గుర్తుండదు. అందుకే ఇవి గొర్రెలు అయినాయి. ఇలాంటి గొర్రెలు ఉన్నంత వరకు నా మహారాజు పదవికి డోకే లేదు.
జై గురు మహారాజ్కే, జై గురు మహారాజ్కే, జై గురు మహారాజ్కే.
సర్వే గొర్రె సుఖినో భవంతు.
గొర్రె మహారాజ్కే జై, గొర్రె మహారాజ్కే, గొర్రె మహారాజ్కే, గొర్రె మహారాజ్కే, గొర్రె మహారాజ్కే.
ఈ వీడియో చూశారు కదా మాది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.